Friends, welcome back to our channel. Friends, మనకి మెగా జాబ్ మేళా ద్వారా టోటల్గా త్రీ హండ్రెడ్ థర్టీ ఫైవ్ వేకెన్సీస్తో కేవలం tenth class, twelfth, degree, diploma ఇటువంటి క్వాలిఫికేషన్స్తో అప్లై చేసుకునే విధంగా చాలా మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా వేకెన్సీస్ అన్నీ కూడాను మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి, మంచి మంచి కంపెనీస్ అయితే ఉన్నాయి. జస్ట్ మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఫ్రెష్ నోటిఫికేషన్ అండి, ఎప్పుడో నోటిఫికేషన్ కాదు. సో ఫ్రెష్గా జస్ట్ ఇప్పుడే అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చింది, ఇమీడియట్గా వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో మన ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఇది మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో స్టేట్ గవర్నమెంటే రిలీజ్ చేసింది కాబట్టి మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. బెస్ట్ థింగ్ ఏంటంటే ఎటువంటి అప్లై ఫీ లేదు గైస్, ఓకేనా? ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరైతే అప్లై చేసుకోవచ్చు కాబట్టి తప్పకుండా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. ఇందులో మనకి చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ సంస్థలు అయితే ఉన్నాయి. అందులో భాగంగా మనకి అపోలో ఉంది, ఇంకా చాలా కంపెనీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, ముత్తూట్ ఉంది, హెచ్డిఎఫ్సి లైఫ్ ఉంది, ఇంకా చాలా కంపెనీస్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా మనకి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే చాలా కంపెనీస్లో మనకి హండ్రెడ్ ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే కొన్ని కంపెనీస్కి సంబంధించి twenty, fifteen, thirty, forty, thirty ఈ విధంగా కూడా వేకెన్సీస్ ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మూడు వందలకు పైగానే మనకి వేకెన్సీస్ అనేవి ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి గైస్, ఓకేనా? మరి దీనికి సంబంధించి మీకు శాలరీస్ ఎలా ఉంటాయంటే కొన్ని జాబ్స్కి ఏమో ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ శాలరీస్ అయితే ఉంటున్నాయి. కొన్ని జాబ్స్కి ఏమో మనకి ట్వంటీ థౌజండ్, అలాగే కొన్ని జాబ్స్కి ఏంటంటే అకామిడేషను, లోకల్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా ఇస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే కొన్ని జాబ్స్కి ఏమో ట్వంటీ థౌజండ్ రూపీస్ శాలరీ ఉంటుంది, సిక్స్ మంత్స్ పాటు మీకు ట్రైనింగ్ కూడా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. కొన్ని జాబ్స్కి ఏమో ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు మీకు ఇక్కడ శాలరీస్ ఉంటాయి. కొన్ని జాబ్స్కి ఏమో టెన్ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ ఇస్తున్నారు, కొన్ని జాబ్స్కి ఫిఫ్టీన్ థౌజండ్. సో ఈ విధంగా మనకి మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మరి క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ ఇక్కడ చూడొచ్చు. టెన్త్, డిగ్రీ, ఎంబీఏ, ఎంకామ్, అలాగే ఇంటర్మీడియట్ డిగ్రీ క్వాలిఫికేషన్తో కూడా జాబ్స్ అనేవి ఉన్నాయి. ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్, ఎంబీఏ క్వాలిఫికేషన్ ఉన్న జాబ్స్ ఉన్నాయి. ఐటీఐ ఎలక్ట్రీషియన్ జాబ్స్ ఉన్నాయి. అలాగే బీఎస్సీ కెమిస్ట్రీ జాబ్స్ ఉన్నాయి. డిగ్రీ, డిప్లొమా, టెన్త్, ఇంటర్ ఎవరైనా పర్వాలేదు అప్లై చేసుకోవచ్చు. Eighteen to thirty two, eighteen to twenty four age limits అనమాట. ఇవన్నీ కూడా eighteen to twenty eight, twenty five to forty, eighteen to thirty five, eighteen to thirty five, eighteen to thirty five. So ఈ విధంగా మనకి ఏజ్ కోడ్ ఇవ్వడం జరిగింది. మీకు ఆసక్తి ఉంటే ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో మరి దీనికి సంబంధించి మీకు జాబ్ మేళా ఎక్కడ నిర్వహిస్తున్నారు, ఎప్పుడు నిర్వహిస్తున్నారు అని చెప్పేసి చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూడొచ్చండి. మనకి విశాఖపట్నం జిల్లా ఉపాధి కార్యాలయం నందు ఈ నెల ఇరవై ఏడు అంటే జూన్ ఇరవై ఏడో తేదీన మీకు ఈ యొక్క మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. ఎక్కడంటే విశాఖపట్నం కంచరపాలెంలో ఉన్నటువంటి జిల్లా ఉపాధి అధికారి టెక్నికల్ క్లరికల్ వారి ఆధ్వర్యంలో మనకి ఈ యొక్క కంచరపాలెంలోనే ఈ యొక్క ఏదైతే ఆఫీస్ ఉంటుందో జిల్లా ఉపాధి ఆఫీసు, అక్కడ వెళ్ళి మీరు డైరెక్ట్గా మీ పేరు నమోదు చేసుకొని మీరు రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. అక్కడే మీకు ఇంటర్వ్యూ చేసేసి అదే రోజు మీకు జాబ్ వచ్చిందా లేదా చెప్తారు. చూడండి, ఇరవై ఏడో తేదీ అండి, శుక్రవారం రోజు ఉదయం పది గంటలకైతే మీరు డైరెక్ట్గా మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా పట్టుకొని మీరు నేరుగా అక్కడికైతే హాజరు కావాల్సి అయితే ఉంటుంది. విశాఖపట్నం విశాఖపట్నం ఎవరైతే దగ్గరగా ఉన్న వాళ్ళ వాళ్ళ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా దీన్ని అయితే ఆపర్చునిటీ గ్రాబ్ చేసుకోండి.
బిఫోర్ that మీరు ఏం చేయాలంటే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. Employment dot A P dot G O V dot in అనే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఫస్ట్ మీరు నమోదు చేసుకోవాలి. ఓకేనా? నమోదు చేసుకున్న తర్వాత మాత్రమే వెళ్ళండి, లేకపోతే మిమ్మల్ని రిజెక్ట్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ ఆన్లైన్లో అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ సర్టిఫికేట్స్ అన్నీ పట్టుకొని పది గంటలకల్లా అక్కడికైతే రీచ్ అవ్వండి. అక్కడ మీకు ఇంటర్వ్యూ జరుగుతుంది. ఇంటర్వ్యూ చేసిన తర్వాత పోస్టింగ్స్ అయితే ఇస్తారు. లింక్స్ అనేవి డిస్క్రిప్షన్, కామెంట్ సెక్షన్లో ఉంటాయి. Thank you so much.